హలో ఫ్రెండ్స్, నమస్తే. యాంకర్‌ని పెళ్లి చేసుకున్న దర్శకుడు, టాలీవుడ్‌లో కొత్త జంట. టాలీవుడ్‌లో మరో కొత్త జంట చేరింది. ఓ దర్శకుడు యాంకర్‌ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. శర్వానంద్తో శ్రీకారం అనే సినిమాను తెరకెక్కించిన దర్శకుడు కిషోర్ రెడ్డి ప్రముఖ టాలీవుడ్ యాంకర్ కృష్ణ చైతన్యని వివాహం చేసుకున్నారు. ఆర్జేగా, యాంకర్గా కృష్ణ చైతన్య టాలీవుడ్‌లో కేసీ బాగా పాపులర్ అయింది. కిషోర్ రెడ్డి కూడా ఎన్నో ఏళ్లుగా సినీ పరిశ్రమలో దర్శకత్వ శాఖలో పనిచేసి శ్రీకారం సినిమాతో దర్శకుడిగా మారాడు. నేడు తెల్లవారుజామున 3 గంటల సమయంలో మామిడిపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కిషోర్ రెడ్డి, కృష్ణ చైతన్య పెళ్లి గ్రాండ్గా జరిగింది. వీరి పెళ్లికి పలువురు సినీ, టీవీ ప్రముఖులు హాజరయ్యారు. వీరిద్దరి ప్రేమ వివాహం అని తెలుస్తుంది. వీరి పెళ్లి ఫోటోలు మాత్రం ఇంకా బయటికి రాలేదు. పెళ్లికి ముందు దిగిన ఫోటో సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్గా మారింది. ఆ ఫొటోస్ ఏంటో మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్.